Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ నేనైతే లాంగ్ వీడియో పెట్టి 2 మంత్స్ పైన అయిపోయిందండి. ఓన్ కంటెంట్ అంటే వాయిస్ ఇచ్చిన వీడియో పెట్టి అయితే 2 మంత్స్ పైన అయిపోయింది. ఇదైతే వరలక్ష్మి వ్రతం ముందు వీడియో. దానికి కావాల్సిన సామాన్లన్నీ లిస్ట్ రాసుకుంటాం కదా, ఆ విధంగా అన్ని లిస్ట్ రాసుకొని వ్రతంకి ముందు 2-3 డేస్ ముందే అన్ని సామాన్లు తెచ్చిపెట్టుకున్నాం. అలాగే వ్రతంకి కావాల్సినవి ముందు రోజు కూడా కొన్ని ఉంటాయి కదా, ఆకులు, చెక్కలు, తమలపాకులు ఇలాంటివి అయితే ముందు రోజు తెచ్చుకున్నాము. ఈ సంవత్సరం అయితే కొత్తగా కాసు అయితే తీసుకోలేదు. రూపు అంటారు కొన్ని దగ్గరలో, అదైతే తీసుకోలేదు. పాతది కిందటి సంవత్సరం తీసుకున్నది ఉంటే దాన్నే పాలలో ముంచైతే ఈ సంవత్సరం అమ్మవారికి పెట్టేశాను. అలాగే అమ్మవారికి నైవేద్యంగా పెట్టడానికి 9 లేదా 5 రకాల వంటలు అయితే తయారు చేస్తారు కదా, నేనైతే 5 రకాలు అయితే తయారు చేశాను. రవ్వ బూరెలు, అలాగే శనగపప్పు బూరెలు, పరమాన్నం, సేమ్యా, పులిహోర, ఈ విధంగా 5 రకాల వంటలు అయితే తయారు చేశాను. పరమాన్నం అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో అయితే ఈ విధంగా జీడిపప్పు, కిస్మిస్, నెయ్యి వేసి అయితే ఇంకోసారి కలుపుకున్నాను. అలాగే మొన్న ఒక వీడియో పెట్టాను కదా, షార్ట్ వీడియో, చికెన్ వీడియో. దానిలో అయితే శ్రావణ మాసంలో మీరు నాన్ వెజ్ తింటారని అయితే ఎవరు కామెంట్ చేశారండి. శ్రావణ మాసంతో నాన్ వెజ్కి సంబంధం లేదు, ఏదో పూజ చేసిన రోజులో అయితే తినం, కానీ నార్మల్గా అయితే శ్రావణ మాసంలో బుధవారాలు, ఆదివారాలు ఇలాంటి రోజులు ఉంటాయి కదా, ఆ టైంలో అయితే మేము నాన్ వెజ్ తినేస్తాము. తిన్న వాళ్ళు కూడా ఉంటారేమో శ్రావణ మాసం మొత్తం, మేమైతే అలా లేదు. ఈ విధంగా హల్వా టైప్లో రవ్వ బూరెల కోసం అయిన తర్వాత దీన్ని కొంచెం నెయ్యి వేసి అయితే ఒకసారి మొత్తం కలిపాక మనం చిన్న చిన్న బూరెల టైప్లో అయితే చేసుకోవాలి. అలాగే రవ్వ బూరెల మిశ్రమము అలాగే శనగపప్పు బూరెల కోసం తయారు చేసింది ఒకేసారి తీసుకొని ఈ రెండింటిని అయితే కలిపి చిన్న చిన్న పూర్ణాల టైప్లో తయారు చేసి అయితే పెట్టుకున్నాను. ఎప్పుడైనా శనగపప్పు బూరెలు చేసేటప్పుడు పలచగా అయితే కొంచెం రవ్వ యాడ్ చేసుకుంటే థిక్గా అవుతుంది. అలాగే అమ్మవారికి నైవేద్యంగా ఈ విధంగా మొత్తం పెట్టిన తర్వాత తాంబూలాలు ఇవ్వడానికి 5 తాంబూలాలను అయితే ఈ విధంగా సిద్ధం చేసుకున్నాను. బ్లౌజ్ పీసులు, అరటిపళ్ళు ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. అలాగే అమ్మవారి ప్రతిమను ముందు పెట్టి దాని ముందు కలసం మీద ఈ విధంగా ఒక బ్లౌజ్ పీస్ని వేసి దానిపైన ఈ విధంగా కలసాన్ని అయితే రెడీ చేసుకొని పెట్టాను. అలాగే మన దగ్గర ఉండే వస్తువులు ఉంటాయి కదా, గోల్డ్, ఇవి కూడా వాటర్లో కడిగిన తర్వాత అమ్మవారి దగ్గర అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా అమ్మవారిని అలంకరించుకున్నాను. ఆ తర్వాత అమ్మవారి కోసం నేనైతే ఈ విధంగా పులిహోర అయితే తయారు చేశాను. అలాగే పూర్ణాలు చేశాను కదా, చుట్టాను, దాన్ని అయితే ఫ్రై చేయడానికి ఈ విధంగా కలుపుకున్నాను. దీనికోసం వచ్చేసి కొందరు ఏం చేస్తారంటే మినప్పప్పు బియ్యాన్ని నానబెట్టి రుబ్బి పూర్ణం బూరెల్లో వేస్తారు. నేనైతే అలా ఏం కాదు, మైదాలో కొంచెం సాల్ట్ అలాగే కొంచెం పంచదార కలిపి అయితే దోశల కన్నా కొంచెం థిక్గా ఉండేటట్టు కలుపుకొని ఈ పూర్ణం బూరెలు ముంచి అయితే అందులో వేస్తానండి. ఏదైనా కొత్తగా ట్రై చేయాలనుకునే వాళ్ళు ఈ విధంగా కూడా చేయొచ్చు, ఇలా కూడా బాగుంటాయి. ఈ విధంగా అమ్మవారిని రెడీ చేసి పెట్టి పూజ అంతా అయ్యేసరికి 11:30 అయిందండి టైము. అలాగే 5 తాంబూలాలు అని చెప్పాను కదా, 5గురు ముత్తైదువులు వచ్చిన తర్వాత 5 తాంబూలాలు కూడా ఇచ్చేసాను 5గురికి.
కొందరైతే అమ్మవారి కలసం పెట్టే ఆనవాయితీ లేదు అని అమ్మవారి ఫోటో దగ్గరే పూజ మొత్తం పూజ సామాన్లు అన్నీ పెట్టయితే వరలక్ష్మి వ్రతం అయితే చదువుకుంటారు కదని. మనం ఎలా పూజించామన్నది కాదండి, ఏ దేవుడు కూడా నాకు ఇది కావాలి అది కావాలి అని అయితే కోరుకోరు. మనకు కలిగినంతలో మనకి ఏది ఆ టైంకి మనకి ఏది కలిగితే అది అమ్మవారికి పూజిస్తే చాలు. కొందరైతే కలసం పెట్టే ఆనవాయితీ లేదు అని అమ్మవారి ఫోటో దగ్గరే ఈ పూజ సామాన్లన్నీ పెట్టి అయితే పూజిస్తారు. ఏ అమ్మవారు కూడా నాకు ఇది కావాలి అది కావాలి అని అయితే ఏ దేవుడు కూడా కోరుకోరండి. మనకి ఏది కలిగితే అది కలిగినంతలో నిష్టగా అమ్మవారికైనా ఏ దేవుడికి ఏ పూజ అయినా సరే మనకు కలిగినంతలో పూజించుకుంటే అదే చాలు. మన దగ్గర ఉన్నది లేనిది దేవునికి తెలుస్తుంది కదా. దీనికోసం విడిగా అప్పు చేసో ఏదో చేసి మనం కొని అమ్మవారికి పూజించాల్సిన అవసరం లేదు. మన దగ్గర ఏది కలిగితే ఆ టైంకి మనం వ్రతం రూపంలోనో పూజ రూపంలోనో సమర్పిస్తే అయితే సరిపోతుంది. కూడా ఈ కలసం ఆనవాయితీలు ఇవన్నీ లేవు. పెళ్ళైన తర్వాత ఎవరైనా తాంబూలానికి పిలిచేటప్పుడైనా లేదా యూట్యూబ్లో కొత్త కొత్తగా వీడియోస్లో అందరు పెట్టిన వల్ల అయితే మేము కూడా ఈ విధంగా తయారు చేసి అయితే పూజను పెట్టుకుంటున్నాము. అమ్మవారి ఆశీస్సులతో ఈ సంవత్సరానికైతే వరలక్ష్మి వ్రతం ఈ విధంగా జరిగింది. నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా జరుపుకోవాలని కోరుకుంటూ అందరికీ బాయ్ బాయ్.